Present game changer cinema మాత్రం అదొక డిజాస్టర్ అని చెప్పలేము. సినిమా బాగున్నప్పటికీ ఆ టాక్ తీసుకొచ్చారనే చెప్పాలి ఖచ్చితంగా. కానీ రామ్ చరణ్కి ఇప్పటి వరకు ఆయన చేసిన సినిమా అన్నిట్లలో ఆయనకు ఒక నంబర్ అచ్చిరాలేదు. ఆ నంబరే కాదు, ఓవరాల్గా ఇప్పుడు టూ ఇంటూ టూ ఫోర్ అట్లా ఉంటుంది. సో అట్లా ఒక టేబుల్ ఆయనకు అచ్చిరాలేదంట. అసలు ఆ టేబుల్ ఏంటి నిజంగా? ఆయన ఆయనకు అది లక్కీ నంబర్ అంటారు, మరి అది నిజమేనా? ఏం జరుగుతుంది అసలు?
సో రామ్ చరణ్ గారికి ఒకటి లక్కీ నెంబర్ అని ఆయన ఎప్పుడు బయట పెట్టలేదు, కానీ ఆయన బండి నెంబర్ అవన్నీ చూస్తే డబల్ వన్ డబల్ వన్ అట్లా ఉంటాయి.
ఎస్
సో మరి బహుశా ఫోర్ కావచ్చు ఆయన లక్కీ నెంబర్. బట్ ఆయనకి కలిసి రాని నెంబర్ ఏంట్రా అంటే త్రీ టేబుల్ అని నేను చెప్తా. ఎందుకంటే థర్డ్ సినిమా ఆరెంజ్ సినిమా అనేది ఒక మంచిగా ఉన్నప్పటికీ కూడా అప్పట్లో బ్యాడ్ రివ్యూస్ ఆ సినిమా అనేది ఇప్పుడు మళ్ళీ ఎంత బాగా ఆడుతుందో మనం చూడొచ్చు ఆరెంజ్ అనేది. అప్పటి నుంచి కూడా ఆ సాంగ్స్ని పట్టుకుని మన తెలుగు వాళ్ళు ఎవరో వాటిని వదలరు, అంత బాగుంటాయి సాంగ్స్.
ఎస్
సో తర్వాత ఆరో సినిమాగా తుఫాన్ వచ్చింది. అది యాక్చువల్లీ ఎవడో తర్వాత రావాల్సింది ఆ తుఫాన్ సినిమా, మరి ఈ నెంబర్ కోసం అది ముందుకు జరిగి అది ముందుకు వచ్చిందేమో కానీ ఆరో సినిమాగా three into two sixth movie అట్లా తుఫాన్గా పోయింది.
అట్లా
తర్వాత three into three ninth movie Bruce Lee cinema కూడా ఫ్లాప్ అయింది. అట్లానే ఫ్లాప్ కాదు కానీ అది కూడా గుడ్ రివ్యూస్ వచ్చినా కానీ మరి ఎందుకో నిజంగా ఆ టేబుల్ ఆ నెంబర్కి ఉన్న పవర్ అలాంటిదేమో మరి తెలియదు, కానీ ఆ నెంబర్ చూసుకుంటే అది కూడా ఫ్లాప్ అయింది. మళ్ళీ తర్వాత three into four twelfth movie Vinaya Vidheya Rama చేశారు. అది ఇంకా ఒక చిన్న చిన్న షార్ట్స్ తీసేస్తే సినిమా బాగుంటుందని ఇప్పటికీ మాట్లాడతారు.
అది కూడా పోయింది.
మరి అది కూడా ఆ నెంబర్ కలిసి రాకే పోయిందేమో. మరి రామ్ చరణ్ గారు ఆ త్రీ టేబుల్తో ఏదైనా సినిమా చేస్తున్నారంటే ఆ వినయ విధేయ రామ టైంకి ఇంకా భయం పట్టేసుకుంది, అంటే త్రీ టేబుల్ కలిసి రావట్లేదని. మళ్ళీ మధ్యలో ట్రిపుల్ ఆర్ ఒక ఇండస్ట్రీ హిట్ కొట్టారు, మధ్యలో రంగస్థలం ఒక ఇండస్ట్రీ హిట్ కొట్టారు. అట్లా ఆ నెంబర్ తప్పించి మధ్యలో ఏదో ఒక అద్భుతం చేస్తున్నారు. మరి ఆ నెంబర్ దగ్గరికి వచ్చేసరికి అందులో ఎంత పెద్ద ఇది ఉన్నా కానీ ఆయన అది కలిసి రావట్లేదు.
ఆచార్య ఇది కూడా పోయింది కదా,
మొన్నటికి మొన్న three into five fifteenth movie game changer వచ్చింది. సో అది కూడా చేదు అనుభవాన్ని మిగిల్చింది అనమాట. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సినిమాలు అద్భుతంగా లైనప్ చేశారు. బట్ త్రీ ఇంటూ సిక్స్ ఏదైతే ఉందో ఎయిటీన్త్ నెంబర్ వచ్చేసరికి అది ఎవరు కాంబినేషన్ సెట్ చేస్తారని ఫ్యాన్స్ ఇప్పటి నుంచే భయపడుతున్నారు అనమాట. సో మరి దానికి కూడా రెడీగా డ్యూటీ చేయడానికి అవతల ఫ్యాన్స్ అందరూ రెడీ. మొన్న ఎట్లా అయితే నెగిటివిటీ చేశారో, సో ఎందుకంటే ఆటోమేటిక్గా నెక్స్ట్ బుచ్చిబాబు గారి సినిమాకి కానీ ఆ తర్వాత సుకుమార్ గారి సినిమాకి కానీ వాళ్ళకి చేసేంత గట్స్ ఉండవు. ఆ సినిమాలు మీరు నిద్రలో కాదు అసలు మీ తాతలు దిగొచ్చినా ఆ సినిమాలను ఖచ్చితంగా ఆపలేరని నేను చెప్తాను. సో ఎందుకంటే బుచ్చిబాబు గారి సినిమా ఒక లెవెల్లో కొడితే దాన్ని ఆయన గురువు సుకుమార్ గారి సినిమా ఇంకో లెవెల్లో కొడుతుంది. సో అలా అది ఆటోమేటిక్గా అందరికీ తెలుసు కదా, దాన్ని ట్రాల్ చేయడానికి కూడా ముందు నుంచి వాళ్ళ దగ్గర మాటలు ఉండవు. సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఫ్యాక్టర్ అనేది అట్లా నిజంగానే ఉంటుందేమో ఆ నెంబర్ ఎఫెక్ట్ అనేది అనుకోవచ్చు. మరి ఈయనకి అది కోఇన్సిడెంట్గా జరిగిందా లేకపోతే ఆ నెంబర్ ఈయనకి కలిసి రావట్లేదా? సో మరి దాన్ని దాన్ని ఎలా రెక్టిఫై చేయాలన్నా చేయలేరు ఇంకా. సో మరి అది నిజంగా అదే అయితే కనుక ఎయిటీన్త్ మూవీ వరకు మనం ఎదురు చూడాల్సిందే. సో అది కూడా కానీ జరిగితే కనుక ఆయన ఇంకా త్రీ నెంబర్తో ఆ సినిమా అనేదాన్ని స్టార్ట్ చేయకపోవడం బెటర్. ఆ నెంబర్ అనేది ఏదైతే R C eighteen R C twenty one అనేది ఉంటుంది కదా, ఆ నెంబర్ ప్రజెంట్ చేయకుండా అట్లా వేసుకోవాలి, లేదంటే ఆర్సీ ట్వంటీ టూ అని వేసుకోవాలి.
డైరెక్ట్ ఆర్సీ నైన్టీన్ వేసేసుకోవాలి ఇంకా Twenty two.
అది ఇంకా ఆ ప్రొజెక్షన్ అనేది చేయకూడదు అనమాట. సో చూద్దాం అది ఏం జరుగుతుంది అనేది.